నేను ఆలగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎజీపీగా పనిచేస్తున్నాను ఎలక్షన్ టైంలో వచ్చాను అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన మాటలు కష్టపడి అదేవిధంగా అంటే పద్నాలుగు పదిహేను రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో నైఖలేని పెద్దడు అలీ జనబడుగు గ్రామస్తుడు ఇతనికి చిన్న హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటారు డి గాడికి పని వస్తున్నారని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలుగడ్డ పాత బస్ స్టాండ్ వైపు నుండి ఎట్టిగా మార్చే ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు ఉన్నటువంటి మిస్పల్ గుర్తింది ఆ గుర్దిన తర్వాత కొద్దికి ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడకొడవలతో దాడి చేసినారు అతని కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లో పారిపోయినాడు తర్వాత ఎమ్మీడియన్ ఎమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నందాలకు పంపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చెంది చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ దగ్గర టౌన్ టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినాడు తర్వాత తదుపరిగా ముద్ద ఎవరు అని విజయ్గా మా సిఏ గారు మరియు మా అలాగే సిఐ రమేష్ గారు మరి ఉమ్మన్ ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినారు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం వరకు వాళ్ళను ఒక కారు ఉంది అనుమానంగా అనే సమాచారం మీద పీవీఎస్ఆర్ మూడవంతంగా తిరుతున్నారు అనే సమాచారం మీద నేను మా